హాయ్ అండి. నిన్న మనం ఒక వీడియో చేసుకున్నాం, అమరావతి రాజధాని, దాని గురించి కొన్ని కొన్ని విశేషాలు, కొన్ని కొన్ని వా వార్తలు మనం మాట్లాడుకున్నాం. పైగా ఏంటంటే శివరామకృష్ణన్ కమిటీ ఏం చెప్పింది, ఐఐటి చెన్నై ఐఐటి గురించి ఇవన్నీ ప్రస్తావించుకున్నాము. పైగా ముఖ్యంగా పార్టీలకు,కులాలకు, తర్వాత అన్నిటికీ కూడాను వ్యతిరేకంగాను అన్నిటికీ వేగా మాట్లాడుకున్నాం, మనం అతీతంగా మాట్లాడుకున్నాం. అయితే కొన్ని సోషల్ మీడియాలో వచ్చే వీడియోలు హైకోర్టు ఎలా మునిగింది అనేది నిజంగా బాధగా బాధగా అనిపిస్తుంది. హైకోర్టు మునగటం ఒకటి, అది చూ చూ చూడటం వల్ల బాధ కలుగుతుంది. నేను మీకు కూడా చూపిస్తాను. హైకోర్టు మునిగింది చూసావా, మునిగింది చూసావా అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. తర్వాత హైకోర్టు మునిగింది తర్వాత ఇంకోటి ఏంటంటే గుంటూరు కలెక్టరేటు కలెక్టరు ముఖ్యంగా హైకోర్టు రిజిస్ట్రార్కి రెండు రోజులు సెలవు ప్రకటించమని విజ్ఞప్తి చేశారు. ఇది ఒకటి. ఇవి రెండు రెండు విషయాల మీద ఫోకస్ చేసి నేను మాట్లాడాను. ఇవి రెండు అయితే ఏవి ఏ మనం ఎవరు ఎవరు బోకరించినా ఎవరు ఏదన్నా ఇవి నిజాలు. కానీ ఏంటంటే నేను మీకు నేను కొన్ని వీడియోలు నేను మీకు వినిపిస్తాను, మీకు నేను చూపిస్తాను. దానికి ముందు నేను నేను చెప్పాల్సిన మాట మాట్లాడతాను. అయితే కొంతమంది పోకిరీలు, కొంతమంది న్యూసెన్స్ గాళ్ళు, కొంతమంది పనికి మాలిన వెధవలు అంటాను. పనికి మాలిన చదువుకున్న వెధవలు కూడా చాలామంది ఇంగ్లీష్లో కంబ మాట్లాడుతూ ఉన్న, ఇంగ్లీష్లో కామెంట్లు పెడుతూ ఉన్న పనికిరాని పనికి మాలిన సన్నాసులు అంటాను నేను. ఎందుకంటే English is a language, English is not a not a knowledge అంటాను నేను. అంటే ఏదో మనం ఇంగ్లీష్ మాట్లాడగానే మనం ఏదో గొప్పవాళ్ళం అయిపోవటం కాదు. కానీ వీళ్ళందరూ బరిదెగించిన ఈ మోకంతా ఏంటంటే నా మీద పడి ఏడుస్తున్నారు. నేను ఒకటే పార్టీలకి కులాలకి అన్నిటికీ నువ్వు అతీతంగా మాట్లాడాను, అది ఎవరైనా సరే వినండి మీరు. నేను ఎవరి మీదనూ నేను దురుసుగా మాట్లాడలేదు. కానీ ఏంటంటే ఈ ముండమోపి మూక నీకు మహా అయితే నువ్వు ఎన్నాళ్ళు బతుకుతావు, ఎన్నాళ్ళు ఒక పదేళ్ళు బతుకుతావు, నీకు అవసరమా అంటే వీడు వీడి వీడికి వీడికి అవసరమా, వీడు ఎన్నాళ్ళు బతుకుతాడో వయసు. ఇప్పుడు చావు అనేది ఎవరికన్నా ఎవరికైనా సరే చెప్పు వస్తుందా, లేకపోతే వయసుతో వస్తుందా? అసలు ముండమోపి మాటలు వీళ్ళు నువ్వు చూస్తుంటే అసహ్యం పుడుతుంది. పైగా నన్ను భయపెట్టాలని, నన్నేదో గద్దించాలని, నన్నేదో నా మీద హుంకరించినట్టు చేసినట్టుగా మాట్లాడుతూ ఈ ఈ కామెంట్లు పెడుతున్నారు. ఈ వీటన్నిటికీ నేను భయపడే మనిషిని కాదు. ఈ ఎదవలు అన్నట్టుగాను నేను పదేళ్ళు పదేళ్ళు కూడా నాకు చాలా ఎక్కువే అంటాను నేను. ఎందుకంటే I had enough of my life. నాకేమి పెద్ద పెద్ద జీవితం అన్నీ అనుభవించా, చాలా చక్కటి గొప్ప లైఫ్ సైజు లైఫ్ అనుభవించాను నేను, అనుభవిస్తున్నాను ఇప్పటికి కూడా. కాబట్టి ఏదో పాచిపీనిగలాగా పాపి చిరాయులాగా ఏదో బతికుండి ఏదో ఏదో ఉద్ధరించాలి ఏదో చెయ్యాలనేవి లేదు. కానీ ఏంటంటే హ్యాపీగా నేను నేను ఎంతకాలం అయింది. కానీ ఇంకొకటి ఏంటంటే వయసుతో వయసు అవుతేనే చచ్చిపోతారు, లేకపోతే చచ్చిపోరు అనేది వీళ్ళ వీళ్ళ కాన్సెప్ట్ అయితే ఈ ఇంత ఇంతకంటే సిగ్గులేనితనం ఇంకొకటి లేదు అంటా నేను. నువ్వు చూసావా అమరావతి మునిగింది, నువ్వు చూసావా అమరావతి మునిగిందో లేదో నేను చూడటం ఎందుకు? ఇప్పుడు ప్రపంచం గురించి అన్ని దేశం నలుమూలల గురించి ఎన్నెన్నో చూస్తూ ఉంటాం, దాని గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. నువ్వు చూసావా అంటే దానికి అర్థం ఏంటి అసలు? ఇంకా ఎందుకు అంద ఎందుకు అసలు ఇంటర్నెట్ ఎందుకు, సోషల్ మీడియా ఎందుకు, అసలు ఇంకా ఈ వైఫైలు ఎందుకు, ఈ డేటాలు ఎందుకు, అవెందుకు ఇవెందుకు, ఎందుకు అసలు ఎందుకు వాడుతున్నాం మనం? పిచ్చివాగుడు ఈ ఈ తాలిబన్ మూకలాగా నా మీద పడి ఏడిచి చచ్చే కంటే మీరు వీళ్ళు ప్రభుత్వం ఈ ముండమోపి మూ మూక కుర్ర కుర్రాళ్ళనే అయ్యి ఉంటారు వాళ్ళు. వాళ్ళు కనీసం ప్రభుత్వం నుంచి కరెక్ట్గా సేవలు అందుతున్నాయా లేవా, సేవ సేవలు అందకుండా ధర్నాలు కూడా చేస్తున్నారు. సిగ్గుపడండి మీ ముండమోపి మూక, మీరందరూ సిగ్గుపడండి. ఎందుకంటే మీ తోటి తోటి ప్రజలు, మీతో నివసించే ప్రజలు వాళ్ళు, మీతో పుట్టి మీతో పాటు జీవి జీవిస్తున్న ప్రజలు వాళ్ళు. వాళ్ళు మా వాళ్ళు కూడా చాలా వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారని చెప్పేసి మనిషికి మనిషి మనిషికి మనిషి సాయం చేసుకోవాలి. అంతేగాని వాళ్ళని చూసి వీళ్ళు, వీళ్ళని చూసి అంటే ఒక్కొక్కళ్ళ చావులు వీళ్ళు వీళ్ళే నిర్ణయం చేస్తారా? నీ మీద లీగల్ కేసులు వేస్తాము, నీ మీద అది చేస్తాము అది చేస్తాము, నీ నిన్ను తంతాము, నిన్ను కొడతాము, ఓసే ముసలిదానా, నీ అమ్మ ముండ ముండ ఎదవల్లారా, నేను ముసలిదాన్నో పడుచుదాన్నో, నేను నేను చెయ్యాల్సిన పనులు గొప్ప పనులు చాలా చేశాను రా ఎదవల్లారా, మీ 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 నా నా ముందు మీరు నా చెప్పు కాలికి కూడా సరిపోర్రా, మీరు ఎందుకు మాట్లాడతారు పిచ్చివాగుడు? నేనేమన్నా భయపడతానా ఏమన్నాను నీకు? నీ మీద లీగల్ యాక్షన్ లీగల్ యాక్షన్ ఎందుకు తీసుకుంటారు? అమరావతి మునిగిందంటే చేసుకుంటున్న తీసేసుకుంటున్నారా? ఊ కిల్లు బాబాయి, జగన్ కిల్ జగన్ కిల్లు చంపేశాడు చంపేశాడని తెలిసి తెలియకుండా ముండమోపి వాగుడు వాగే వాళ్ళందరి మీదను తీసుకున్నారా? మరి అంతకంటే గొప్ప అంతకంటే ఇది ఏమన్నా ఒక ఒక రకమైన ఇది ఇది చట్ట వ్యతిరేకమైన మాట నేను మాట్లాడింది. మునిగిందంటే మునిగిందంటాం, లేదంటే లేదు. లేదంటే మీరు అందరు ఉట్టి కట్టుకుని ఊరేగండి, ఆ వరదల్లో పడి చావండి. నన్ను నేనేం చేస్తాను? నాకేం వర అమరావతిలో నాకు అమరావతిలో కానీ విజయవాడలో కానీ ఒక సెంటు భూమి, ఒక సెంటీమీటర్ భూమి కూడా లేదు నాకు. అట్లాగే విజయవాడ బాగుంది, విజయ వైజాగ్ బాగుంది, అక్కడ ఇంతవరకు అది ఏ రకంగానూ నష్టపడలేదంటే హుద్ హుద్ తుఫాన్ రాలేదా? తుఫాన్లు వస్తాయి, ఇంకా ప్రపంచంలో ఎక్కడ రాలేదా? వితండవాదాలు వీళ్ళ, ఈ తాలిబన్ల మూక అంటా నేను వీళ్ళని. కాబట్టి సిగ్గు లేకుండాను, ఒక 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 అంత ఒక పెద్దంతరం చిన్నంతరం లేకుండాను, ఒక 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 ఎవరితో మాట్లాడుతున్నాం, ఏంటి మాట్లాడుతున్నాం, అసలు ఏంటి, అసలు ఏమన్నా ఇల్లాజికల్గా ఎందుకు మాట్లాడుతున్నాం అని అని అనే ఆలోచన లేని ఎదవలకి ఏం చెప్పాలి ఏం చెప్పాలంటే చావండి, అక్కడే కట్టుకుని చావండి, లేకపోతే మేము నాయకులకి చెప్పండి, చెప్పి అక్కడ చక్క బ్రహ్మాండమైన నా బిల్డింగులు కట్టండి, బ్రహ్మాండంగా సింగపూర్కి మించిన మించిన సౌదాలు కట్టండి అని చెప్పండి. మేము మేము గర్వపడతాం, అబ్బాయి అంత గొప్పగా ఉంది అని. చేయాల్సింది ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేయకుండా చే చేసేవాడిని పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసేవాడిని ఆపి మొత్తం కోర్టులతో కోర్టులతో మొత్తం ఇచ్చేసి ఇవాళ ఏదో పెద్ద మాటలు మాట్లాడితే, ఇవాళ ఏదన్నా మాట్లాడితే సోషల్ మీడియా ఏదో మాట్లాడితే ఏడుపు పెడబొబ్బలు, సిగ్గు ఎగ్గు లేకపోతే సరే మనుషులకి. ఆడాళ్ళ మీద మీ ప్రతాపాలు, లేకపోతే మీరు అన్నట్టుగానే పెద్దవాళ్ళ మీద ప్ర ప్రతాపాలు అంటే మేము మాకు మాకు బుర్ర ఎదుగుతుంది కాబట్టి మాట్లాడతాం, మా ఎదురుగుండా మాట్లాడతాం కాబట్టి, మా ఎదురుగుండా జరుగుతాయి కాబట్టి మాట్లాడతాం. ఎందుకు ఎందుకు ఇంత కష్టపడి ఇలాంటి హైకోర్టులో ఉండటం ఎందుకు అని అడిగినందుకు చచ్చిపోతున్నారు వీళ్ళమ్మ కడుపులు కాల కా సిగ్గు లేకుండా చచ్చిపోతున్నారు. ఎవరైనా అంటే అట్లాగే అంటారు. నీళ్ళు మొత్తం మునిగిపోయిన చోట ఉండటం అవసరమా అని ఎవరైనా అడుగుతారు. అది అడగటంట తప్పుట. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఇట్లాంటి నా మీద కామెంట్లు పెట్టే వాళ్ళందరి అందరికీ కూడాను ప్రతి ఒక్కళ్ళు మీరు కూడా స్పందించాలి. చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పకపోతే, ఎందుకంటే తాలిబన్ల మూక ఇట్లాగే ఆ మలాల మీద పాపం అమ్మాయిని మీద ఇట్లాగే ఏడిపించి కాల్చుకు తినే అమ్మాయిని నరకం చూపిస్తే అమ్మాయి యూకే పారిపోయింది. సో నేను పారిపోయే రకాన్ని కాదు, నేనేమి భయపడే రకాన్ని కాదు. హైకోర్టులో ఎలా నీళ్లు మునిగినాయి చూపిస్తాను మీకు నేను, చూడండి.
కాదు మరి.
చూశారు కదా, ఇది హైకోర్టే కదా, కుర్చీలే కదా. మీరు మీరు ఆ మనిషిని జూమ్ చేసుకుని ఆ మనిషి ఫోటో ఇది స్క్రీన్ షాట్ తీసుకుని ఆ మనిషి ఎవరో తెలిస్తే అర్థమైపోతుంది ఆ మనిషి ద్వారా అది ఎక్కడున్నాడు అని. వేరే ఎక్కడో చూపించారు అని అంటారు కదా అని చెబుతున్నాను నేను. కాబట్టి అది హైకోర్టు ముమ్మాటికి మునిగింది. మునిగిందంటే వర్షం నీళ్ళు రావటం ఏంటండి? వర్షం నీళ్ళు రాకూడదు కదా, ఎందుకు వచ్చినాయి అని అడగటం తప్ప. లేకపోతే వర్షంలో ఇప్పుడు గుంటూరు కలెక్టరు రెండు రోజులు సెలవులు తీసుకోవటం అని తీసుకోండి అని చెప్పింది ఏమన్నా అది తప్ప కాదు కదా. ఇంకొక విషయం కూడా, ఇప్పుడు బాబురావు గారు అనుకుంటాను ఆయన సిపిఎం, అన్నం లేదు, నీళ్లు లేవు, ముందస్తుగా సి ముందస్తుగా ప్రభుత్వం ఆహారాన్ని ప్రజలకు అందించడంలో ఘోరంగా విఫలమైపోయింది ఆయన ఆయన గొడవ చేశాడు. ఆహారాన్ని ప్రజల చేతకి ఇవ్వకుండా హెలికాప్టర్లలో ఇవ్వటం ఏంటి, ఆ పైనుంచి కిందకి పడేయటం ఏంటి, ఇష్టం వచ్చినట్టు పడేయటం ఏంటి, అది ఎట్టా తింటారు అని. పాచిపోయిన పులిహోరలు, పాచిపోయిన అన్నాలు, పాచిపోయిన బిర్యాలు బిర్యానీలు పంచుతున్నారని చెప్పి ఆయన వాపోయాడు. వినిపిస్తూ ఉండండి.
ప్రభుత్వం వాళ్ళు ఇంటి దగ్గరికి నిజంగా భోజనం పెట్టుంటే ఇవాళ ఇక్కడికి వచ్చి తినాల్సిన అవసరం లేదు. మరి ఇంతమందికి ఆఖరికి ప్రభుత్వ సేవలు అందించేటువంటి ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కానీ పారిశుద్ధ్య సిబ్బందికి కూడా వాళ్ళు కూడా ఆహారం దొరకట్లా, వాళ్ళు కూడా ఇక్కడే ఆహారం సప్లై చేస్తా ఉన్నాం. వేడి వేడి ఆహారం. రెండోది ఒక పూట కాదు, కంటిన్యూగా ఎంతమంది వస్తే అంతమంది పెడుతున్నారు. ఈ పని ప్రభుత్వం ఎందుకు చేయలేదు? ఇంటింటికి మారుమూల ప్రాంతాలకి మేము హెలికాప్టర్లో బస్తాలు ఇసురుతున్నాం. హెలికాప్టర్లో కాదు, కింద ఉన్నటువంటి వాడికి ఆహారం అందించాలి. వారం రోజుల నుండి వైట్ రైస్ అనే మొహం చూడ పాచిపోయిన బిర్యానీలు ఇచ్చారు. రెండోది నాణ్యత లేనటువంటిది ఇచ్చారు. అందుకనే ఇవాళ వర్షంలో సైతం కూడా.
విన్నారు కదా, అది బాబురావు గారి మాట, సిపిఎం. నేను నేనేదో నేను నేను చెప్పాను అని ఏడిచి చావద్దట్లాగు. మీలో ఏమేమి సమ సమస్యలు ఉన్నాయో మీరు చేయటానికి, ప్రభుత్వం చేయటానికి చేయించడానికి ఏం సమస్యలు ఉన్నాయో మీరు కనుక ముసిలాళ్ళు అంటే శ్రీశ్రీజీ గారు చెప్పినట్టుగా ఒకసారి ఆయన ఆయన రాస్తా రాస్తాడు శ్రీశ్రీ కవి గారు. కవి ఎదవలకి శ్రీశ్రీ అంటే కూడా ఎవరో తెలియదు. అయితే ఆయన కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు అని అంటాడు ఆయన. అట్లాగే ఈ పుట్టుకు పుట్టు పుట్టుకతోనే వృద్ధులుగా పుట్టిన ఎదవలకి ప్రతి వాళ్ళు ముసలాళ్ళు ముతకలుగానే కనిపిస్తారు. వాళ్ళు మాట్లాడే మాటలు ఏం మాట్లాడుతున్నారో తెలియదు వీళ్ళకి, అర్థం కాదు. అర్థం చేసుకోవటానికి బుర్ర బుద్ధి జ్ఞానం ఉంటే కదా మనుషులకి. కాబట్టి ఏంటంటే ఇట్లా మాట్లాడుతూ ఉండే వాళ్ళకి ఎవడు ఏం చెప్పలేడు. నేనైతే చచ్చిన భయ భయపడే సమస్య లేదు. నేను తప్పైతే మాట్లాడలేదని చెబుతాను నేను, ఖచ్చితంగా తప్పైతే మాట్లాడలేదని చెబుతాను నేను. అంటే ఒక ప్రశ్న అడగకూడదు అనమాట, ఎవ్వరు ఏ ప్రశ్న అడగకూడదు అనమాట. అడగకూడదు అని చెప్పేసి ఆ గాగా ఆర్డర్ ఇప్పించేసేస్తే మేము మాట్లాడం, నిజంగా మాట్లాడం. చాలా బాగా చేస్తున్నారని భజన భజన చేస్తాం, మొత్తం భజన భజనగానే చేస్తాం. కానీ ఏంటంటే ఒక బుద్ధి ఒక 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 మనసు అనేది ఏడ్చినాయి కదా మనుషులకి, కాబట్టి మేము బాధపడుతూ ఉంటాం. నోరు ఉన్నది కదా అని టైప్ చేయటానికి చేస్తాను చేయటానికి ఆ ఫోన్ ఒక ముందర ముండమోపి ఫోన్ ఒకటి ఉంటుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు పిచ్చి వాగుడు వాగుతూ కామెంట్ల రూపంలో మాట్లాడితే ఇక్కడ ఎవడు ఎవడు పట్టించుకునేవాడు ఎవడు లేడు. ఏదైనా చేసుకోండి, ఏం బాధ లేదు నాకు, నేనేమి తప్పు చేయలేదు, నేనేమి తప్పు అడగలేదు, నేనేమి ఇక్కడ ఉన్న విషయాలే నేను మాట్లాడాను. ఇంకొకటి ఏంటంటే అసలు హైకోర్టులు వాళ్ళైనా మాత్రం ఇన్ని ఇన్ని రోజులుగాను ఇన్ని ఇంతసార్లు వాళ్ళు మా మాకు ఆ ఫెసిలిటీస్ లేవు, అవి లేవు, మాకు సరైన ఇళ్ళు లేవు, వాకిళ్ళు లేవు, రోడ్లు లేవు అని చెప్పి జగన్ ప్రభుత్వంలో మరి అంత అంత బాధపడి జగన్ ప్రభు ప్రభు జగన్ ప్రభుత్వాన్ని రిప్రమాండ్ చేశారు. మరి ఇప్పుడు ఎందుకు నువ్వు వాళ్ళు ఎందుకు ఎందుకు మేము కూర్చున్న చోటే ఇన్ని నీళ్ళు వచ్చినాయి, మరి నేను చూపించాను కదా, అది హైకోర్టే మరి చూపించాను కదా, పోనీ ఒక రోజో రెండు రోజులో నీళ్ళు వచ్చినాయి కదా, ఇప్పుడు లేవు అనుకుందాం, పోనీ లేవు, పోనీ సెలవులు ఇచ్చారు, ప్రకటించారు, రావటానికి వీలు లేదు కాబట్టి మొత్తం రోడ్లన్నీ అక్కడ మునిగిపోయినాయి, కానీ హైకోర్టు మునగలేదు అనుకుందాం. ఆ వీడియో ఉంది కదా, మునగలేదని మునగలేదు అని నేను చెప్పను, మునిగిందే అంట. పోనీ మీ మాట ప్రకారమే అది మునిగింది అనుకుందాము. అవి మునిగితే అసలు ఆ రెండు రోజులైనా కానీ రోడ్లన్నీ మునగాల్సిన అవసరం ఏముంది? రోడ్లు మునిగటం మూలంగా వాళ్ళకి సెలవులు ఇచ్చారు అని పోని అనుకుంటే ఆ రోడ్లు మునిగి మునిగే చోట ఎందుకు కట్టాలి? సో ఇవన్నీ కూడా అడగకూడదుట. ఎందుకు అడగరు? ఇది ప్రజాస్వామ్యం, ఖచ్చితంగా అడుగుతారు, ఎవరైనా అడుగుతారు. అర్థమైందా? కాబట్టి పిచ్చి వాగుడు మీరు వాగు వాగుతుంటే నేనేమీ పట్టించుకోను నేను. సర్ద అర్థమైందా? నా వయసు గురించి, నా నా జెండర్ గురించి మీ చావు మీరు చావండి. మీరు నా బా నాకేం బాధలేదు. ఉట్టి కట్టుకుని ఊరేగండి, అక్కడ వెళ్ళి అక్కడే బిల్డింగులు కట్టుకోండి, కట్టించుకోండి. మీకు పడేసే ముష్టి ముష్టి మెతుకులతో అక్కడ బిల్డింగులు కట్టుకుంటారో పిండాకుడు పెట్టుకుంటారో అవి మీ ఇష్టం. కాబట్టి ఏంటంటే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి మాట్లాడేటప్పుడు. సో అదండి సంగతి. సో ఈ ఎదవల్ని కూడా మీరు పట్టించుకుంటూ ఉండండి. మీతోటి మీ మీ ఎవరైనా సరే నోరు విప్పి మాట్లాడే వాళ్ళని గొంతు నులిమేయటానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి కాస్త మీరు కూడాను నా నా నన్ను అభిమానించే వాళ్ళందరూ కూడాను కాస్త వీళ్ళ సంగతి కూడా చూస్తూ ఉండండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.